నెలవంకను చూడాలి, నెలవంకను చూసి ఉపవాసం ఉండాలి, నెలవంకను చూసి మనం ఉపవాసం విరమించుకోవాలి. అందరు ఉంటారు అల్హమ్దులిల్లాహ్, దీన్ని పాటిస్తారు. కానీ కొంతమంది ప్రబుద్ధులు ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తారంటే సౌదీ అరేబియా చంద్రుడు కనిపించగానే ఇక్కడ ఉపవాసాలు ప్రారంభిస్తారు. అల్లా దయ వల్ల నేను విజయవాడలో ఎవరు ఎక్కడ చూడలేదు అటువంటి వాళ్ళను. ఉన్నారు కొంతమంది చెన్నైలో, బెంగళూరులో, హైదరాబాద్లో, మా నెల్లూరులో కూడా ఉన్నారు. కాబట్టి సౌదీ అరేబియా మనకు ప్రమాణం కాదు. ప్రమాణం ఎక్కడంటే ప్రపంచంలో ఇప్పటి వరకు చంద్రుడు ఒక్కసారి ఎప్పుడూ కనిపించలేదు. ఒక్కసారి ప్రపంచం మొత్తము ఇంతకుముందు చంద్రుడు కనిపిస్తున్నాడు ఒకటే రోజు, ఇప్పుడు కనిపించడం లేదంటే మనము బహుశా ఇప్పుడు ఉన్నటువంటి ఈ దుమ్ము ధూళి, ఈ పొల్యూషన్ వల్ల అట్లా అవుతుందేమో అని మనం ఉండవచ్చు. కానీ ఎప్పుడు అలా జరగలేదు. కాబట్టి సౌదీ అరేబియాకు చెందినటువంటి ముఫ్తీలు, పెద్ద పెద్ద ముఫ్తీలు కూడా ఏమండి, వాళ్ళను అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, మదీనాలో చదువుతున్నటువంటి విద్యార్థులు ప్రశ్నిస్తే వాళ్ళు ఏమంటారంటే, మీరు మీ దేశంలో చంద్రుడు ఎలా కనిపిస్తాడో అక్కడ అందరూ ఏ డేట్ ప్రకారం ఉపవాసం ఉంటారో దాన్నే ఫాలో అవ్వండి అని సౌదీ అరేబియాలో ఉన్నటువంటి ముఫ్తీలు ఫత్వా ఇస్తుంటే, ఇక్కడ కొంతమంది ప్రబుద్ధులు ఏం చేస్తున్నారంటే సౌదీ అరేబియాలో చంద్రుడు కనిపించగానే ఉపవాసాలు స్టార్ట్ చేస్తారు. సౌదీ అరేబియాలో చంద్రుడు కనిపించగానే ఉపవాసాలు విరమించి రెండో రోజు పండుగ కూడా చేసేసుకుంటున్నారు. నౌజుబిల్లా, ఇది తప్పు, ఇలా చేయకూడదు. అల్లా తబారక్ వాళ్ళకి సద్బుద్ధిని ప్రసాదించు.